Hi friends, welcome to Gana Maddilety channel. Friends, పెద్ద సైజు ఒంగోలు ఎద్దులు అమ్మకానికి వచ్చాయి ఫ్రెండ్స్. వీటికి సేర్లు పొడిచారు. వ్యవసాయంలో చాలా గ్యారంటీ అయిన ఎద్దులు ఫ్రెండ్స్. చాలా హుషారైన ఎద్దులంట. గిరక బండ్లకి అలాగే వ్యవసాయానికి మంచిగా పనిచేసే ఎద్దులు అమ్మకానికి వచ్చాయి. కర్ని గ్రామం, మక్తల్ మండలం, నారాయణపేట జిల్లా నుంచి పంపించారు. సో ఎవరికైనా కావాలంటే రైతు నంబర్ టైటిల్లో ఉంటుంది. ఇంక ఇలాంటి ఎద్దులు మీ దగ్గర కూడా అమ్మకానికి ఉంటే ఫ్రెండ్స్, నా ఛానల్ అమ్మాలనుకుంటే నా ఛానల్ నంబర్ 9550718530, 9550718530. ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి వీడియోస్, ఫొటోస్. ఇంకా వీటి యొక్క ధర, ఇంకా అన్ని మరిన్ని వివరాల కోసం రైతు నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఎవరికైనా కావాలంటే రైతుకి కాల్ చేయాలంట. సో కావాల్సిన వారు రైతుకి కాల్ చేసి మాట్లాడుకోండి. ఇంకా నచ్చితే వీడియోపై లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.